సిద్దిపేట డిఎంహెచ్ఓ డాక్టర్ ధనరాజు ఆర్ఎన్ నైన్ న్యూస్ టీవీతో మాట్లాడుతూ, మా ప్రైమరీ హెల్త్ సెంటర్లు, సిహెచ్ఎంసీలు, హాస్పిటల్లో బీపీ, షుగర్ టెస్టులు, బ్లడ్ శాంపుల్ తీసుకొని టెస్టులు చేసి వారికి తగిన వైద్యం చేస్తున్నారు. మా వైద్య సిబ్బంది కానీ, మా ఏఎన్ఎం కానీ, ఆశా వర్కర్లు కానీ అందరూ ప్రజల అందుబాటులో ఉండి వైద్య సేవలు అందిస్తున్నారు. లెప్రసీ మందులు మా ప్రైమరీ హెల్త్ సెంటర్లో అందుబాటులో ఉన్నాయి. ఎవరికైనా బీపీ, షుగర్ కానీ ఉన్న వాళ్ళు మా ప్రైమరీ హెల్త్ సెంటర్కు వచ్చి టెస్టులు చేయించుకొని తీసుకోగలరని డిఎంహెచ్ఓ డాక్టర్ ధనరాజ్ కోరారు.
ఎనిమిది నడుస్తుంది. అదేవిధంగా పల్లె దవాఖానాలు ఆ, ద్వారా మనం, అదేవిధంగా సబ్ సెంటర్స్లో ఏఎన్ఎంస్ వీరంతా కూడా మనకి ఆల్ నేషనల్ హెల్త్ ప్రోగ్రామ్స్ని మనకు ఇంప్లిమెంట్ చేస్తూ ఉంటారు. మనకి ఈ యొక్క ఏఎన్ఎంస్ ద్వారా, అదేవిధంగా పల్లె దవాఖానాల ద్వారా, బస్తీ దవాఖానాల ద్వారా, పిహెచ్సిల ద్వారా ఆ, ముఖ్యంగా ఏఎన్సి, పిఎన్సి చెకప్స్ జరగటం, వారిని A N C, early registration of A N C అంటే ట్వెల్వ్ వీక్స్ లోపలనే మనం రిజిస్ట్రేషన్ చేయించటం, అదేవిధంగా వారికి ఏమైనా ప్రాబ్లమ్స్ ఉంటే హై రిస్క్ గుర్తించటం, ఆ, దానికి క- ఒకవేళ ఎనీమియా లాంటి ఆ, పరిస్థితి ఉంటే దాన్ని కరెక్షన్ చేయటం, ఐరన్ ఫోలిక్ యాసిడ్స్ మాత్రలు ఇవ్వటం, ఆ, అదేవిధంగా వారికి బర్త్ ప్లానింగ్ చేయటం. మనం ముఖ్యంగా ఆ, వీళ్ళ వీరందరినీ, ఈ గర్భవతులందరినీ కూడా గవర్నమెంట్ హాస్పిటల్కి పోయేటట్టుగా ప్రోత్సహించడం, ముఖ్యంగా వారంతా కూడా ఆ, సహజ కాన్పుకి ఆ, సిద్ధం చేయడం జరుగుతుంది. ఆ, చాలామంది ఈ మధ్య సిజేరియన్కి వెళ్తున్నారు. ప్రైవేట్లో కూడా సిజేరియన్ ఆపరేషన్స్ ప్రిఫరెన్స్ ఇస్తున్నారు. ఇది కరెక్ట్ కాదు. అవసరమైతే తప్ప సిజేరియన్ చేయకూడదు. నార్మల్ డెలివరీని మనం ప్రిఫర్ చేయాలి. ఆ, అలాగే మనం ఇమ్యునైజేషన్ కార్యక్రమాన్ని కూడా విజయవంతంగా చేస్తూ ఉన్నాం. ఆల్ ప్రివెంటబుల్ డిసీజెస్కి మన దగ్గర వ్యాక్సినేషన్ ఉంది. ఆ, ప్రతి పిల్లలకి అప్పుడే పుట్టిన శిశువు నుండి మరియు వారికి అవసరమైనటువంటి పోలియో అయితే ఏంటి, డిపిటి అయితే ఏంటి, ఆ, ఇవన్నీ వ్యాక్సిన్స్ అన్నీ కూడా ఉన్నాయి. ఆ, వారందరికీ మనం వ్యాక్సిన్స్ అందజేస్తూ ఉన్నాం. అదేవిధంగా మనకి ఆ, ముప్పై సంవత్సరాలు పైబడ్డ వారందరికీ కూడా బీపీ, షుగర్లు టెస్ట్ చేయడం, నాన్ కమ్యూనికబుల్ డిసీజెస్ ప్రోగ్రామ్ కింద మనం ఈ ఈ యొక్క కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నాం. ఎవరికైనా బీపీ కానీ షుగర్ కానీ ఉంటే వారందరికీ కూడా మనం బీపీ, షుగర్కు మాత్రమే ఇంటింటికి తిరిగి వారి వారి ఇంటికే మనం డెలివరీ చేస్తున్నాం. ఆ మాత్రలు ఇంటికే సరఫరా చేస్తున్నాం. కాబట్టి ఇవన్నీ కూడా, ఈ యాక్టివిటీస్ అన్నీ కూడా పిహెచ్సిస్ నుంచి, బస్తీ దవాఖానలో నుండి, తర్వాత పల్లె దవాఖాన నుండి, ఆరోగ్య ఉప కేంద్రాల ద్వారా నిర్వహించబడుతుంది. మనకి కమ్యూనిటీలో ముఖ్యంగా ఆశా కార్యకర్తలు ఉన్నారు. ప్రతి వెయ్యి మందికి ఒక ఆశా కార్యకర్త వారి యొక్క విధులు నిర్వహిస్తూ ఉంటారు. వారు వారి ఒక రెండు వందల యాభై కుటుంబాలకు, ఇళ్లకు వీరొకరు సామాజిక ఆరోగ్య వాలంటీర్ అంటే స్వచ్ఛంద సేవకులుగా ఉంటారు. వారంతా కూడా వారి కమ్యూనిటీ, వారి చుట్టూ పరిధిలో ఉన్నటువంటి వారందరి ఆరోగ్య స్థితిగతులను ఎప్పటికప్పుడు అంచనా వేస్తూ దాన్ని మనకి రిపోర్ట్ చేస్తూ ఉంటారు. ముఖ్యంగా గవర్నమెంట్ హాస్పిటల్స్ యొక్క సర్వీసెస్ని వినియోగించుకోవడానికి ప్రోత్సహిస్తూ ఉంటారు. సో ఇతర ఇన్ఫెక్షన్స్ డిసీజెస్ సీజన్స్లో దోమల ద్వారా వచ్చే వ్యాధులు, మలేరియా కానీ, డెంగ్యూ కానీ, ఫైలేరియా కానీ ఇట్లాంటివన్నీ కూడా రాకుండా మనం నివారణ చర్యలు తీసుకోవడం జరుగుతుంది. శానిటేషన్ని ఇంప్రూవ్ చేసుకోవడానికి మనము ప్రతి ఒక్కరు వ్యక్తిగత పరిశుభ్రత, కుటుంబ పరిసరాల పరిశుభ్రతను పాటించేటట్టుగా మనం ప్రోత్సహించడం జరుగుతుంది. దీనికి సంబంధించి లాస్ట్ ఇయర్ సీజన్లో మనం ఇంటింటికి ఒక కరపత్రాన్ని ముద్రించి ఇవ్వడం జరిగింది. మన ఆ యొక్క కరపత్రాన్ని డిజైన్ చేసి వారందరికీ ఇవ్వాలని కలెక్టర్ గారి ఆదేశాల మేరకు మనం జిల్లాలో ఉన్న మొత్తం అన్ని ఇళ్ళకు ప్రతి ఒక్క కుటుంబానికి ఒక కరపత్రాన్ని పంచడం జరిగింది. ఆ కరపత్రంలో సూచించిన అంశాలన్నింటినీ కూడా ఆరోగ్య సూత్రాలను పాటిస్తే మనకి దోమల ద్వారా వచ్చే వ్యాధులన్నింటినీ నివారించవచ్చు. కాబట్టి పంచాయతీ వాళ్ళు చేసే పని పంచాయతీ వాళ్ళు చేస్తారు, మున్సిపల్ వాళ్ళు చేసే పని మున్సిపల్ వాళ్ళు చేస్తారు. కాకపోతే ఇంటి పరిసరాలను శుభ్రంగా ఉంచుకోవడం అనేది ఆ యొక్క కుటుంబ సభ్యుల యొక్క బాధ్యత. వారు చేసే పని కూడా వారు సక్రమంగా నిర్వర్తించాలి. ఇంకా రానున్నది ఎండాకాలం కాబట్టి వేసవి కాలంలో మనం చాలా జాగ్రత్తగా ఉండాలి. ఉష్ణోగ్రతలు పెరుగుతున్నటువంటి సమయంలో మనకు ఇప్పుడు ఈ సీజన్ చేంజ్ వల్ల కూడా మనకు వ్యాధులు వస్తూ ఉంటాయి. బయట ఫుడ్ తినకుండా ఇంట్లో వండిన ఆహారాన్ని తీసుకోవడం, ఈగలు వాళ్ళ ఆహారాన్ని కాకుండా బయట ఓపెన్గా ఉన్నటువంటి ఆహార పదార్థాలను కాకుండా సురక్షితమైన ఆహారాన్ని తీసుకోవడం, అదేవిధంగా సురక్షితమైనటువంటి మంచినీటిని తాగడం వల్ల ఈ యొక్క సీజన్లో వచ్చే వ్యాధులను నివారించవచ్చు.
ఇది ఇంకోటి టీబీ వాళ్ళకు five hundred five hundred monthly వస్తున్నాయి సార్ వాళ్ళకు. లెప్రసీ వాళ్ళకి సంబంధించిన కేసెస్ ఉన్నాయి.
వాళ్ళకు సంబంధించి బడ్జెట్ వచ్చింది. ఆ బడ్జెట్ను మనకు ఫైల్ కూడా పుటప్ చేయడం జరిగింది, వాళ్ళకు వస్తుంది.
మెడిసిన్ రెగ్యులర్ వేస్తారు సార్ ఇప్పుడు?
రెగ్యులర్ టీబీ యొక్క మెడిసిన్ మనకి రెగ్యులర్గా పంపిణీ చేయడం జరుగుతుంది.
ఇప్పుడు నార్మల్ అవుతున్నాయి సార్, ఏమైనా సిజరింగ్లు ఎక్కువ అవుతున్నాయి మన హాస్పిటల్లో ఇప్పుడు సిహెచ్ఎన్సిలో?
మనకి దాదాపుగా మనకు గవర్నమెంట్ హాస్పిటల్స్లలో సి సెక్షన్స్ కొంత శాతం పెరిగింది. ఎందుకంటే ప్రజలు ఆ, వారు కొంత నొప్పిని కూడా భరించలేకపోతున్నారు. కాబట్టి మనము సహజ కాన్పుకు సంబంధించి ఆ, కొంత ఎక్సర్సైజ్, యోగా వ్యాయామం చేయడానికి సంబంధించి మనకు అందరికీ ట్రైనింగ్ ఇవ్వడం జరిగింది. ఆశాలకు, ఏఎన్ఎంస్కి, అదే యోగా టీచర్స్ కూడా ఉన్నారు. వారి ద్వారా ఈ యొక్క ఆ, గర్భిణీ స్త్రీలు చేయాల్సినటువంటి వ్యాయామాలను మనం సహజ కాన్పుకు అనుకూలంగా ఉండే వ్యాయామాలను మనం చేయించడం జరుగుతుంది, చెప్పడం జరుగుతుంది. కాకపోతే ప్రతి ఒక్కరు కూడా వాటిని ఆ, తూచా తప్పకుండా పాటించి ఎటువంటి ఇబ్బంది లేకుండా ఆ, రోజువారీ కార్యక్రమంలో భాగంగా దాన్ని పాటిస్తే ఆ, ఆ, సహజ కాన్పు జరగడానికి అవకాశాలు ఎక్కువ ఉంటాయి కాబట్టి.
ఇప్పుడు మన పల్లె దవాఖానలో కానీ లేకపోతే సిహెచ్ఎన్సిలో ఇప్పుడు సిటీ స్కాన్ కానీ అల్ట్రాసౌండ్ ఏమైనా ఉన్నాయా సార్?
ఉంది.
అంటే సిహెచ్ఎన్సిలో ఉంటాయా సార్?
ఉంది.
ఓన్లీ ఇప్పుడు ఎక్కడ ప్రజెంట్ మనకు ఇక్కడ?
పెద్ద ఆసుపత్రుల్లోనే మనకి సిహెచ్సిస్, తర్వాత వైద్య విధాన పరిషత్ area hospital, district hospital, ఆ తర్వాత గవర్నమెంట్ జనరల్ హాస్పిటల్లో మీరు ఇప్పుడు ఏదైతే సౌకర్యాలు, అల్ట్రాసౌండ్ ఫెసిలిటీస్.
okay ఇప్పుడు మన జిల్లాలో ఎన్ని అవైలబుల్ ఉన్నాయి సార్ సిటీ స్కాన్లు?
మనకి జీజీహెచ్లో ఉన్నాయి. తర్వాత బయట ప్రైవేట్ వేరు.
ప్రైవేట్ కాకుండా మనం ఓన్లీ.
జీజీహెచ్.